Hello, నమస్తే, అందరు బాగున్నారా? ఇక్కడైతే పిల్లలకి స్ప్రింగ్ బ్రేక్ స్టార్ట్ అయ్యిందండి. వన్ వీక్ పాటు హాలిడేస్ ఇస్తారు. మధ్యలో డే లైట్ సేవింగ్ కూడా ఎండ్ అయిపోతుంది. పిల్లల్ని ఎలా ఎంగేజ్ చేయాలి అని ఆలోచిస్తూ ఆలోచిస్తూనే ఆల్రెడీ ఫ్రైడే కూడా వచ్చేసింది. ఈ వీకెండ్ కూడా మళ్ళీ అయిపోయిందంటే ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోతుంది. అయితే ఇంకా నేనేం చేస్తున్నానంటే ఫస్ట్ ఒక రీల్ లాగా షార్ట్ లాగా చేసుకుందాము అని చెప్పేసి ఒక మేకప్, అంటే నేను జెన్యూన్గా ఏం ప్రోడక్ట్స్ యూస్ చేస్తాను వాటితో ఒక మేకప్ వీడియో షూట్ చేద్దాము అనుకొని వచ్చానన్నమాట. లోపలికి రాగానే నాకు అనిపించింది, ఓకే నా దగ్గర చాలా స్టఫ్ ఉంది, <laughs> నేను మీకు చూపిద్దాము. ఎస్పెషల్లీ నా దగ్గర ఉన్న స్టిక్కర్స్ అయితే ఎప్పటి నుంచో కలెక్ట్ చేస్తూనే ఉన్నాయి. అలానే నేనేం ప్రోడక్ట్స్ యూస్ చేస్తాను అలాంటివి కొంచెం బ్రీఫ్గా చూపిద్దాము అనుకున్నాను. ఈ ఇంట్లో నీకు ఏదైనా ఫస్ట్ ఫేవరెట్ ప్లేస్ ఉందా అంటే అది ఇదేనండి. వాష్రూమ్లో ఈ వ్యానిటీ లాగా ఉంటుంది కదా, దీంట్లో కబోర్డ్స్ ఉంటాయి, అందులోనే నేను నా స్టఫ్ అంతా పెడతాను. అండ్ ఆల్సో నా బ్యాంగిల్స్ ఎవ్రీథింగ్ నాకు కావాల్సినవన్నీ కూడా నేను ఇక్కడే పెట్టుకొని చూసుకొని మురిసిపోతూ ఉంటాను. ఆఫ్టర్ నా క్లోజెట్ కూడా ఇక్కడే ఉంటుంది. ఇంకా క్లోజెట్లో కూర్చొని ఒక గంట సేపు అలా సర్దుకుంటూ కూర్చుంటూ నా చీరలు అవన్నీ చూసుకుంటుంటే కూడా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ రోజంతా సర్దే పనే చేశాను. క్లోజెట్లో కొంచెం మెస్ అయిపోయింది, శారీస్ అన్నీ అలానే వదిలిపెట్టేశాను, క్రాఫ్ట్స్కి అలా కట్టుకున్నవి. అంటే నేను నైట్ టైం ఎక్కువ క్రాఫ్ట్స్ చేశాను కదా, ఇంకా నేను నైట్ వీడియో పోస్ట్ చేసేసరికి ట్వెల్వ్ థర్టీ వన్ అలా, ఒక్కొక్కసారి టూ థర్టీ అలా కూడా అవుతుంది. అందుకోసమని ఫస్ట్ నేను ఎడిటింగ్ వర్క్ అవన్నీ చేసుకుంటాను. అందుకోసమని అలా బద్ధకంతో పక్కన పడేస్తాను శారీస్ అవన్నీ, అవన్నీ అలా పేర్కొని పోతాయి అన్నమాట. అవన్నీ ఒకసారి క్లీన్ చేసేటప్పుడు మాత్రం చాలా ఒక మంచి టైం పెట్టుకుంటాను, ఇంతసేపు చేయాలి అని చెప్పి. ఆ టైంలో మొత్తం ఫినిష్ చేశాను. చాలా సాటిస్ఫైయింగ్గా అనిపిస్తుంది. ఇప్పుడు నా స్టిక్కర్స్ అన్నీ చూసారు కదా, అంతటితో అయిపోయాయి అనుకున్నారా? లేదు, ఇంకా చూపిస్తాను చూడండి. ఓవర్ the years collect చేసినవండి. ఇలాగ మనం రోజు కొత్త కొత్త స్టిక్కర్స్ పెట్టుకోము కదా, నాకంటూ కొన్ని స్టాండర్డ్ స్టిక్కర్స్ ఉంటాయి, అవే నేను రెగ్యులర్గా పెట్టుకుంటాను. బట్ ఏవైనా క్రాఫ్ట్స్ కానీ మంచిగా రెడీ అవ్వాలి అనుకున్నప్పుడు మాత్రం కలర్ఫుల్ స్టిక్కర్స్ పెట్టుకుంటాను. నేను ఎక్కువ స్టోన్ స్టిక్కర్స్ ప్రిఫర్ చేస్తాను, నాకు చాలా ఇష్టం, ఫేస్ మీద మంచిగా కనిపిస్తాయి అంటారు. కొందరు తిడుతూ కూడా ఉంటారులేండి, అసలు ఫేస్ మీద కనిపించనే కనిపించవు, ఎందుకు పెట్టుకుంటావు Manasa అని. యా, అది నా చాయిస్ అంతే, నాకు ఇష్టం అంతే. ఇక్కడ చూపిస్తున్నాను, ఇది నా ఫేవరెట్. ఇంకా ఇరవై నాలుగు గంటలు అదే పెట్టుకొని నుంచి ఆల్మోస్ట్ ఇవే వాడుతున్నాను, అందుకే ఈ స్టిక్కర్సే అలవాటైపోయాయి.
చిన్నప్పటి
వీడియోలో చూస్తూ ఉంటే నేను రియలైజ్ అయింది ఏంటి అంటే నేను మొహాన స్టిక్కర్ పెట్టుకోలేదు అని చెప్పి. సో నాకు దొరికింది కదా అని వెంటనే పెట్టేసుకుంటున్నాను. ఇవన్నీ నేను కలెక్ట్ చేయబట్టి కూడా ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ అయి ఉంటుందండి. కొన్ని స్టిక్కర్స్ పెద్దవి కూడా ఉన్నాయి, ఎప్పుడన్నా పెట్టుకోవచ్చేమో అని రిస్క్ చేసి తెచ్చుకున్నాను, కానీ అవి ఇంతవరకు పెట్టుకోలేదు నేను. ఆ పక్కన ఇంకొక ట్రేలో ఏమో లిప్స్టిక్స్ అన్నీ పెట్టేసుకున్నాను. ఒక ఒక ట్రేలో పెట్టేస్తే అన్నీ ఎక్కడికి పోకుండా ఉంటాయి కదా అని చెప్పి. బట్ అవి అక్కడక్కడ మారుతూనే ఉంటాయి అనుకోండి. ఈ డ్రెస్సింగ్ టేబుల్ తెచ్చుకున్నప్పటి నుంచి కూడా నేను రకరకాలుగా వాడుతున్నాను. ఈ ఇంటికి వచ్చిన తర్వాత ఇదే నా లిప్స్టిక్స్ స్టిక్కర్స్, హెయిర్ బ్యాండ్స్ అన్నీ పెట్టుకోవడానికి యూజ్ చేస్తున్నాను. ఈ మధ్య నేను చూస్తున్నాను బిందీ బుక్స్ అని కూడా వస్తున్నాయి. అందులోనే మనకు అన్నీ ఇంకా ఇన్ని కవర్లు, ఇన్ని అట్టలు మనం మొయ్యకుండా ఒకే బుక్లోగా ఉండే దాంట్లోనే మనకి స్టిక్కర్స్ అన్నీ వచ్చేస్తాయి కదా, అవన్నీ వస్తున్నాయి కదా, అలాంటివి కొనుక్కుంటే ఇంకా ఈజీగా అయిపోతుంది. నేనైతే అది డిఐవై చేద్దాం అనుకుంటున్నాను. నాకు కూడా ఇలా ఇన్ని ఇన్ని ఒక్క చోట పెట్టుకోవడం, ఆర్గనైజ్ చేసుకోవడం అనేది కష్టంగానే ఉంది. నేను చెప్పానా పెద్ద స్టిక్కర్స్ తెచ్చుకున్నాను పెద్ద పెట్టుకునేలాగా అని చెప్పి, ఇవి నేను అసలు ఒక్కటి కూడా పెట్టుకోలేదు. ఆ ఆపర్చునిటీ కూడా రాలేదు. ఏమో నా ఫేస్కి సెట్ అవ్వవు అనిపిస్తుంది పెద్ద స్టిక్కర్స్ పెట్టుకుంటే, అందుకే కొంచెం చిన్నవి చూస్ చేసుకుంటాను. అండ్ నేను ఎస్పెషల్లీ కలర్ఫుల్ స్టిక్కర్స్ ఉంటాయి చూడండి, అవి ఎక్కువ ఇష్టపడతాను. తర్వాత స్టోన్ స్టిక్కర్స్, అవి అయితే అన్ని శారీస్ మీదకి సెట్ అవుతాయి కదా అని చెప్పి. ఇక ఈ స్టిక్కర్స్ చూడండి, ఇవి ఎప్పుడు పెడతానో తెలియదు, ఇంత పెద్దగా ఉన్నాయి, నా ఫేస్కి అస్సలు సెట్ అవ్వవు అనిపిస్తుంది. కొంతమంది ఇన్ని అవసరమా అనుకుంటారు, కొందరు ఇవన్నీ నా దగ్గర కూడా ఉన్నాయి, ఇంకా ఎక్కువే ఉన్నాయి అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. It's just personal choice అండి, నేను అది నమ్ముతాను. ఈ స్టిక్కర్స్ అన్నీ నేను నాకు వచ్చిన ఐడియా ఏంటంటే ఒకే దగ్గర పెట్టేసుకుంటే ఎప్పుడైనా కావాలనుకుంటే ఇన్స్టెంట్గా తీసి పెట్టుకోవచ్చు, అక్కడ ఇక్కడ తిరగకుండా. ఎమర్జెన్సీలోనే నాకు అసలు ఏవి కనిపించవు నేను అనుకున్నవి, అందుకే ఒకే చోటే పెట్టుకుందామని చెప్పేసి ఈ చాక్లెట్ బాక్స్ నాకు ఒకసారి ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చింది, ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటాను. అది అలానే ఎత్తిపెట్టుకున్నాను, అందులోనే నేను స్టిక్కర్స్ అవన్నీ కూడా పెట్టుకుంటున్నాను. బాక్స్ బాగుంది కదా, ఎందుకు పడేయడం, ఇలా మంచిగా యూజ్ అవుతుంది. ఏవైనా యాక్సెసరీస్ చిన్న చిన్నవి పెట్టుకోవడానికి, హెయిర్ యాక్సెసరీస్ ఇలాంటివి, నాకు ఇలా స్టిక్కర్స్ పెట్టుకోవడానికి బాగా యూజ్ అయింది అనిపించింది. వీటిని తీసి నేను ఇంకా ఒక ర్యాక్లో పెట్టేస్తున్నాను. అంతటితో ఈ పని అయిపోతుంది. ఎక్కువ ఏం క్లీనప్ చేయలేదులేండి, ఆర్గనైజ్ చేసేంత ఓపిక ఇప్పుడు లేదనిపించింది. పిల్లలు స్కూల్కి వెళ్తే కానీ మళ్ళీ నాకు నా ఓపిక తిరిగి రాదు. చాలా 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 టయర్డ్ అయిపోతున్నాను. ఎనర్జీ లెవెల్స్ అన్నీ సర్రమని పడిపోతున్నాయి రోజు ఎండ్ అయ్యేసరికి. సో నాకు ఒప్పుకున్నంత వరకు ఒక్కొక్క పని ఒక్కొక్క పని చేసుకుంటూ వస్తున్నాను అంతే. ఎలాగో ఈ ర్యాక్ ఓపెన్ చేశాను కదా, నేను ఈ ఐ షాడో ప్యాలెట్స్ సర్దుతూ ఉంటే నా దగ్గర ఉన్నవి చూపిద్దాము, ఇవి బిగినర్స్కి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి అనిపించింది. ఎందుకంటే నేను కూడా బిగినర్ కాబట్టి నేను మీకు ఒకే ఒక్క ప్యాలెట్ చూపిస్తాను. ఏదైనా తీసుకోవాలి నా ఒకటి చెప్పు Manasa అంటే ఒకటి లాస్ట్లో చూపిస్తాను చూడండి. ఇవన్నీ ఒకేలాగానే ఉంటాయి ఆల్మోస్ట్. నేను ఎక్కువ న్యూట్రల్ న్యూడ్ షేడ్స్ తీసుకుంటాను. ఈ మధ్య కాలంలో కొంచెం ధైర్యం చేసి ఇలా బోల్డ్ కలర్స్ తీసుకుంటున్నాను. ఇవి కూడా బాగానే కనిపిస్తున్నాయి, నాకు కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది పెట్టుకోవచ్చు అని చెప్పేసి. అయితే ఇవన్నీ నా దగ్గర ఉన్న చిన్న చిన్న ప్యాలెట్స్, బట్ ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ అవ్వచ్చేమో కొందరికి, బట్ స్టిల్ నాకు ఫేవరెట్ ఫేవరెట్. నేను చాలా వాటికి ఇదే యూజ్ చేస్తానన్నమాట. దీంట్లో ఇలా మెటాలిక్ షేడ్స్ అన్నీ ఉంటాయి. మార్ఫీది ఇది ఇండియాకి తీసుకెళ్ళాను నేను, ఇది ఒక్కటే తీసుకెళ్ళాను, వేరే ఏం తీసుకెళ్ళలేదు. నాకు చాలా హెల్ప్ అవుతుంది. ఇది నా ఫేవరెట్ షేడ్. ఇంకా అలా ఐస్ మీద పెట్టుకుంటే కూడా మంచి గ్లో లాగా అనిపిస్తుంది. అయితే ఇది ఇండియాకి తీసుకొని వెళ్ళొచ్చేటప్పుడు ట్రావెల్లో పడి మొత్తం కొంచెం చితికిపోయాయి అనమాట షేడ్స్ అయితే. బట్ స్టిల్ నేను అదే యూస్ చేస్తాను చాలా వాటికి. న్యూట్రల్ అండ్ గ్లిటరీ షేడ్స్ నాకు ఎంత ఇష్టం అంటే అందులోనే నేను ఇంకొక త్రీ టు ఫోర్ ప్యాలెట్స్ తీసుకొని ఉన్నాను. గ్లిటరీవి నాకు ఎందుకు ఐస్ మీద అలా గ్లిటర్ వస్తూ ఉంటే నాకు బాగా నచ్చుతుంది. అంటే మరీ ఎక్కువ కాదు, ఇలాగా న్యూట్రల్ షేడ్స్ తీసుకున్నామంటే అవి న్యాచురల్గా కనిపిస్తూ ఉంటాయి, భలే అనిపిస్తాయి. మొత్తం మేకప్ లుక్నే అది టోటల్గా చేంజ్ చేసేస్తాయండి, అంటే ఎన్హాన్స్ చేస్తాయి మన లుక్ని కూడా. నాకు అది నేను అబ్జర్వ్ చేసినంతలో, నేను అసలు మేకప్లో జీరో నాలెడ్జ్, జీరో కాదు కానీ ఒక ఒక ఫైవ్ పర్సెంట్ నాలెడ్జ్ ఉంది హండ్రెడ్కి. సో యా, నాకు తెలిసిన వాటితో నేను ప్రయోగాలు చేసే దాంతో ఇంత మాత్రమే నేను నేర్చుకున్నాను. అది మేబీ మీకు కూడా హెల్ప్ అవ్వచ్చు అంటే మీరు కూడా అలా న్యూట్రల్ షేడ్స్ తీసుకోండి. కవర్ గర్ల్లో ఉంటాయి, ఇలా డిఫరెంట్ బ్రాండ్స్లో nude shades or neutral shades అని టైప్ చేయండి, మీకు వచ్చేస్తాయి. బెడ్ సర్దడానికి కూడా మధ్యాహ్నం అవుతుందని నాకు ఇలా హాలిడేస్ వచ్చిన తర్వాతనే అర్థమైపోతుంది.
Good job. Four times five. Amazing. You're doing really, really great. Four times seven. Good job. Four times eight.
ఇంకా అభికేమో ఈవినింగ్ మ్యాథ్ క్లాస్ ఉంది, వీక్లీ వన్ క్లాస్ ఉంటుంది. సో దానికి అటెండ్ అవుతున్నాడు అభి. ప్రస్తుతానికైతే మల్టిప్లికేషన్స్లో ఉన్నాడు, అడిషన్స్ సబ్ట్రాక్షన్స్ లెవెల్ అయితే క్రాస్ అయ్యాడు. అండ్ ఇప్పుడు మల్టిప్లికేషన్స్ కూడా నేర్చుకుంటున్నాడు. I'm so proud, బాగా మంచిగా గ్రోత్ ఉంది అభిలో అయితే. హానెస్ట్లీ నేను ఫస్ట్లో భయపడుతుంటే ఎలా నేర్పించాలి, నా ఈవెందో నేను పండుగ నేర్పించినా కూడా నాకు చాలా ఈజీ అయిపోయింది అనిపించింది. కానీ అభికి మాత్రం యూఎస్ఏలో కంటే కూడా కెనడాలో చాలా స్లోగా ఉంటారు వీళ్ళు, ఎస్పెషల్లీ వీళ్ళ సిలబస్లో. సో దాన్ని బట్టి నాకు ఎలా నేర్పించాలి, ఎప్పుడు నేర్పించాలి అని స్కూల్లో కూడా ఇంకా ఇంతవరకు నేర్పించలేదు, అందుకే కొంచెం టెన్షన్ ఉండింది. కానీ వీడు నేర్చుకుంటున్నాడు బాగా. మా ఆయనకి గ్రాసరీ ఫిల్ చేయమనిస్తే ఏం చేశాడు చూడండి, ఈ మోత్ బీన్స్ ఉంటాయి కదా, అవి పెసలు ఒకటే అనుకొని రెండింటిని కలిపేశాడు. అవన్నీ కూర్చొని నేను ఏరేసరికి నాకు నైట్ అయిపోయింది. ఇంకా నా కోసం అయితే నేను డిన్నర్కి ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీ చేసుకుంటున్నాను. అదేంటి అంటే ఈ చిక్కీ చాట్, చిక్కీ కా Chole tikki chat. నేను అప్పుడప్పుడు బాయిల్ చేసి అలానే ఫ్రిడ్జ్లో ఎత్తిపెట్టేస్తాను చోలేని. అవి నాకు కొంచెం మిగులు ఉంటే వాటిని ఎటు కాకుండా ఉంటాయి అని చెప్పేసి అవి అండ్ ఒక పొటాటో, హాఫ్ పొటాటో మిగిలి ఉన్నింది. ఆ హాఫ్ పొటాటో కలిపేసి ఇలా మెత్తగా మ్యాష్ చేసుకొని అందులోకి ఉప్పు, కారం, గరం మసాలా, చాట్ మసాలా ఇవి వేసేసి కొంచెం క్యారెట్, ఆనియన్స్ కూడా వేసేసానండి. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకొని టిక్కీలాగా చేసుకున్నాను. వీటిని నేను ఇలాగ ఫ్యాన్ ప్యాన్ మీద షాలో ఫ్రై చేసుకుంటాను. జస్ట్ లైట్గా అలా ఆయిల్ అప్లై చేసి కొంచెం నిమ్మకాయ కూడా మీరు కలుపుకోవచ్చు ఇక్కడే. అండ్ కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది, అసలు సూపర్ ఉంటుంది కొత్తిమీర ఫ్లేవర్ కూడా.
అయితే ఇది వెయిట్ లాస్కి మంచిది. నేను <laughs> లాస్ట్ వీడియోలో వెయిట్ లాస్ రెసిపీస్ వద్దు ఇంకా బోర్ కొడుతున్నాయి అంటే లేదండి, నేను తినేవి చూపిస్తున్నాను, నేను మీకు సపరేట్గా ఏం చూపించట్లేదు. చాలామందికి ఇది ఇన్స్పిరేషన్గా ఉంది, నాకు పర్సనల్గా కూడా మెసేజ్ చేస్తున్నారు, సో హెల్ప్ అవుతుందని పెడుతున్నాను. నాకేంటండి పూరీలు పెట్టమంటే కూడా పెడతాను, బట్ అది ఎందుకు హెల్ప్ అవ్వదు కదా. ఇలాంటివైతే మీకు కూడా కొంచెం హెల్తీగా ఉంటాయి, వెయిట్ లాస్కి కాకపోయినా కానీ అని చెప్పి చూపిస్తున్నాను అంతే. సరే, ఈ రెసిపీ మీకు కొత్తగా అనిపిస్తే ట్రై చేయండి. వెరీ వెరీ హెల్తీ, డిన్నర్కి అయితే చాలా బాగా సరిపోతుంది ఇది. సో టిక్కీస్ అయితే ఇలా రౌండ్గా చేసుకొని ప్రెస్ చేసుకోవడమే. టిక్కీస్ అంటే పెద్ద సంగతి ఏం కాదు, వడల్లాగా చేసేసుకొని వీటిని ఫ్రై చేసేసుకోవడమే మనము. నేనైతే ఇలా ఫైవ్ చేసుకున్నాను, చేసుకున్నాను కాదు ఫైవే అయ్యాయి, ఎక్కువేం అవ్వలేదు అవి. సో ఇలా నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్నాను. క్యాస్ట్ ఐరన్ ప్యాన్ అయితే ఇంకా బాగుంటుంది. నేను దానిపైన దోశలు వేస్తే మళ్ళీ రావేమో పోతాయేమో అని చెప్పేసి నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్నాను. రీప్లేస్ చేసుంటే ఇంకా హెల్తీగా అయ్యేది. ఇలా దీన్ని ప్యాన్ పైన పెట్టేసుకొని ఈ టిక్కీస్ని దాన్ని కొంచెం ఆయిల్ అప్లై చేసి జస్ట్ అలా షాలో ఫ్రై చేయాలి. ఈ మాత్రం ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇవి నేను ఇలా కప్పులోకి తీసి ఇందులోకి కొంచెం పెరుగు పెరుగుని ఇలా మొత్తం ఇలా చేసేసుకొని మిక్స్ చేసుకొని దాన్ని దీనిపైన వేసుకుంటున్నాను. పెరుగు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది, అంత టేస్టీగా కూడా ఉంటుంది. నా దగ్గర గ్రీన్ చట్నీ ఉన్నింది, అది కూడా వేసుకుంటున్నాను. తర్వాత పంప్కిన్ సీడ్స్, ఆల్మండ్స్ ఇలాంటివన్నీ చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకున్నా ఇంకా బాగుంటుంది. నేను పంప్కిన్ సీడ్స్ యాడ్ చేసుకుంటున్నాను ఈరోజు. కొంచెం సేవ్ కూడా యాడ్ చేసుకుంటాను. ఆ కొంచెం సేవ్కి ఏమీ కాదు, సో మీరు కూడా యాడ్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. అంతే, నా weight loss dinner recipe ready అయిపోయింది. భలే ఉంటుంది ఇది, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ టమ్మీ కూడా ఫుల్గా అనిపిస్తుంది చాలాసేపటి వరకు. మీరు కూడా డెఫినెట్లీ ట్రై చేయండి. ఇన్ కేస్ మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే ఆ పిల్లలకు కూడా పెట్టండి, ఇది వెరీ హెల్దీ అని చెప్ చెప్పి చూపిస్తున్నాను అంతే. పండు అబ్బు కూడా తిన్నారు దీన్ని. చాట్ అని పేరు పెట్టి ఏది ఇచ్చినా తింటారు మా వాళ్ళు. అలాగా గ్రీన్ చట్నీ పైన సేవ్ వేసామంటే చాలు వాళ్ళు టెంప్ట్ అయిపోయి తినేస్తారు. అలానే ఇది కూడా తిన్నారు, వాళ్ళకి ఇది కూడా నచ్చింది, యూనిక్గా అనిపించిందంట, కానీ బాగుంది అన్నారు. అండ్ ఇలాంటి రెసిపీస్ తింటే హెల్తీగా ఫేస్లో గ్లో కూడా వస్తుంది, ట్రస్ట్ మీ. డిన్నర్ రెసిపీస్ అన్నీ కలిపి ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను, కానీ అది అసలు అవ్వడమే లేదండి, ఎప్పుడు కుదురుతుందో తెలియదు. డెఫినెట్లీ ఒక వీడియో చేసి నేను నా ప్లేలిస్ట్లో కూడా యాడ్ చేస్తాను దాన్ని, సో that ఎవరైనా రెసిపీస్ చెక్అవుట్ చేయాలి అనుకుంటే ఈజీగా ఫైండ్ అవుట్ చేసేలాగా.
కాదు, పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు. పిల్ల నేను మామూలుగా వర్కౌట్స్ చేసేదే ఫ్యామిలీ కోసం, బాగా మంచిగా ఫిట్ ఉండాలి, పిల్లలతో బాగా ఆడుకోవాలి అని చెప్పి పొద్దున్నే వర్కౌట్ చేస్తా. మధ్యాహ్నం వాళ్ళు లేచి ఆడుకుందాం అనేసరికి నా ఎనర్జీ మొత్తం ఇట్లా పోయి ఉంటుంది. ఇంకేం ఆడుతుంది నా బొంద, ఎప్పుడెప్పుడు అది చేద్దామా అన్నట్టు ఉంటుంది.
చాలా కష్టం.
స్క్రీన్ టైం తగ్గించడం కోసం చాలా కష్టాలే పడుతున్నాంలేండి. మేము ఫిజికల్గా యాక్టివ్ అయితే కానీ వీళ్ళు కూడా స్క్రీన్ టైం తగ్గించట్లేదు. బేసిక్గా గేమ్స్ ఆడదాము అంటే వీళ్ళకేం అంత ఇంట్రెస్టింగ్గా అనిపించట్లేదు. అవి కూడా గంటలు గంటలు ఉండే బోర్డ్ గేమ్సే ఆడతామంటారు, మోనోపలి ఇలాంటివి. లేదా వాళ్ళ నాన్న మాత్రం అభికి సాకర్ ప్రాక్టీస్ చేస్తున్నాడు రోజు. అభి అయితే వీక్లీ టూ క్లాసెస్ ఉండేవి సాకర్ ఇది వరకు. ఈ సీజన్కి అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ సీజన్ ఏప్రిల్లో స్టార్ట్ అవుతుంది. అంతవరకు మర్చిపోకూడదు అని సాకర్ ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఇంకా వాళ్ళ నాన్నేమో తనకిష్టమైన క్రికెట్ని తన కొడుక్కి నేర్పించుకుంటున్నాడు. జస్ట్ ఊరికే ఇద్దరు సరదాగా ఆడుకుంటూ ఉంటారు. ఇలా బాల్ వేయాలి అని రోజు ప్రాక్టీస్ చేస్తున్నాడు. అది సరిపోదు అన్నట్టు ఇలా కాదు, బుక్ రీడింగ్ అయితే వీళ్ళకి పర్ఫెక్ట్గా ఉంటుంది అని చెప్పేసి లైబ్రరీకి వచ్చాము. లైబ్రరీకి వచ్చి కూడా చాలా డేస్ అయిపోయింది. ఈ మధ్యకాలంలో స్కూల్ నుంచే బుక్స్ తెచ్చుకుంటున్నారా, సో అవే చదివేస్తున్నారు. అందుకోసమని లైబ్రరీకి వెళ్ళట్లేదు. అండ్ ఆల్సో అభికి కొన్ని ఫేవరెట్ బుక్స్ ఉన్నాయి, వాటిని తప్ప వేరే బుక్స్ని చదవడానికి చాలా కష్టపడతాడు. నేను పక్క నుండి చదువుతుంటే వాడు కూడా చదువుతాడు. ఎస్పెషల్లీ స్పేస్ రిలేటెడ్ బుక్స్ వాడికి ఈ మధ్యన ఎగ్జైటింగ్గా అనిపిస్తున్నాయి. సర్లే ఏదో ఒకటి చదవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు కదా అని చెప్పి నేను ఇలాగ ఇంకా కొత్త కొత్త బుక్స్ అన్నీ వెతికి ఈరోజు వాడి కోసం కొన్ని బుక్స్, పండు ఏమో తనకు నచ్చిన బుక్స్ తను చూస్ చేసుకుంటుంది. అండ్ ఆల్సో అక్కడికి వెళ్ళి స్టాఫ్ని అడుగుతుందన్నమాట. సో that ఇక్కడ వాలంటరీ చేస్తూ ఉంటారు లైబ్రరీస్లో అలాగా కిడ్స్ అండ్ ఆల్. సో అందుకోసమని వెళ్ళి అడిగింది పండు, ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయా, ఆపర్చునిటీ ఉందా వాలంటరీ చేయడానికి, దానివల్ల వీళ్ళ స్కోర్ కూడా ఇంప్రూవ్ అవుతుందండి, ఫైనల్ స్కోరు. సో అందుకోసమని ఏమన్నా అలా ఉన్నాయా అంటే వాళ్ళు వెబ్సైట్కి వెళ్ళి చూడండి అని చెప్పారు. అక్కడైతే డెఫినెట్లీ ఉంటాయి, అక్కడ మనం రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు చూడొచ్చు వెనకాల పండు వెళ్ళి మాట్లాడుతూ ఉంది ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి. అండ్ ఇక్కడ నేను అబ్బు ఏమో వర్డ్ సెర్చ్ పజిల్స్ చేస్తున్నాము. ఇది ఒక అర్ధ గంట సేపు బాగా ఎంగేజ్ చేసాము. నేను అబ్బు ఫుల్ ఫన్గా చేసుకున్నాం అనమాట. ఇది నాకు కూడా ఇంట్రెస్టింగ్గా అనిపించింది ఇది చేస్తూ ఉంటే. నాకు వర్డ్ సెర్చ్, సుడోకు అంటే చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి నేను భలే చేస్తూ ఉంటున్నది. అలా కావాల్సిన బుక్స్ తెచ్చేసుకొని ఇంటికి వచ్చేసాము. తర్వాత మీకు ఒక ప్లానెట్ చూపిస్తాను. అదేంటి అంటే వీనస్ ప్లానెట్. అలా విండోలో నుంచి చూడండి, మీకు అలా బ్రైట్గా ఒక ఒక స్టార్ కనిపిస్తుంది. అదే వీనస్ ప్లానెట్ అనమాట. ఈ వింటర్ మొత్తం కనిపిస్తుంది, చాలా బ్రైట్గా కనిపిస్తూ ఉంటుంది. ఆకాశంలో వేరే చుక్కలు ఉన్నా లేకపోయినా మాత్రం వీనస్ ప్లానెట్ మాత్రం కనిపిస్తూనే ఉంటుంది. బై the way ఈరోజు లూనార్ ఎక్లిప్స్ ఉంది. సో దాని గురించే మా మేము మాట్లాడుకుంటున్నాం. లూనార్ ఎక్లిప్స్ అంటే ఏంటి ఇవన్నీ అడుగుతున్నాడు. తర్వాత మేము స్టార్ట్ చేయబోతున్నాము ఒక లాంగ్ టైం పెండింగ్ గేమ్. ఎప్పటి నుంచి అడుగుతున్నారో మోనోపోలీ ఆడాలంటే ఒక వన్ అవర్ అయినా ఈజీగా అయిపోతుంది. అంతసేపు కూర్చొని ఆడాలి అంటే సమ్ టైమ్స్ నాకు బోరింగ్గా అనిపిస్తుంది, వాళ్ళ నాన్నకు బోరింగ్గా అనిపిస్తుంది. అందుకే ఎప్పుడు పోస్ట్పోన్ చేస్తూ చిన్న చిన్నగా అయిపోయే గేమ్స్ని ఆడుతూ ఉన్నాం. కానీ ఈరోజు అబ్బు ప్లీజ్ అని అడిగేసరికి సరేలే ఇంకా కూర్చొని వాడి కోరిక కూడా తీర్చేద్దామని చెప్పేసి మోనోపోలీ పెట్టేసుకున్నాము. ఇది ఒక గంట సేపు పాటు అలా టీవీ ఆఫ్ చేసి మేము ఇంకా కూర్చున్నాము.
అబ్బుకి ఒక ఇష్టమైన కార్డు ఉంటుంది. ఆ కార్డు కొనుక్కోవడానికి వాడు ఎన్ని కార్డ్స్, మంచి మంచి కార్డ్స్ అన్ని లూజ్ చేసుకుంటాడో. సో అలా అదొక గేమ్ ఆడతా ఆడి మంచిగా టైం అయితే స్పెండ్ చేసాము. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. మాకు మాత్రం చాలా ఫన్గా, చాలా హెక్టిక్గా, ఆయాసంగా, ఆవేశంగా ఇలా అన్నిటిగా అయిపోతుంది. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకున్నాను. ఈ మధ్య నా వీడియోస్ అస్సలు లైకే చేయట్లేదు, చాలామంది మిస్ చేస్తున్నారు. సో ప్లీజ్ మర్చిపోకుండా లైక్ చేయండి. Thank you so much for watching. Have a good day. Bye bye.
మనం జైల్లో కూర్చుందాం పట్టు. పోయింది సర్వం గాన్.
సర్వం సమర్పయామి.
ఎయిట్.
ఎయిట్ అబ్బు నాదైతే అబ్బు టెన్నిస్ అవెన్యూ వచ్చేసి
ఎక్కడున్నాడు ఈడు అసలు?
సెవెంటీ.
కాదు, రెంట్ విత్ సెవెంటీ సెవెంటీ ఇవ్వు అబ్బు.
సెవెంటీ.
నా దాంట్లో పడచ్చు కదా అబ్బు.
నా దాంట్లో కూడా పడచ్చు నువ్వు కావాలంటే.
Thank you అబ్బు, నన్ను చూస్ చేసుకున్నావు.
నేను ఎక్కడున్నాను చెప్పండి. అది కొద్దిగా గోలో ఉన్నాను. Seven అంట chance.
Seven one two three four five six seven. నువ్వు అయితే అన్ని ఛాన్సులు community go.
Go to jail, go direct to jail.
అమ్మయ్యా, నువ్వు స్కిప్ చేయవా ఇంకా?
Fifty dollars కడుతున్నా.
Nine one two three four five six seven eight nine.
Why daddy?
Two hundred ఇవ్వండి.
ఎన్నిసార్లు ఇవ్వాలి? ఇందాక ఇస్తిగా.